శిక్షణా తరగతులు.
ఏలూరులో CPI New Democracy కార్యకర్తలు Chhattisgarh, Jharkhand ప్రాంతాల్లో జరుగుతున్న ఎన్కౌంటర్లను వ్యతిరేకిస్తూ ర్యాలీ నిర్వహించారు. మావోయిస్టు నాయకులు Hidma మరియు Rajee మరియంపై నిరసన వ్యక్తం చేస్తూ ఇవి నిజమైన ఎన్కౌంటర్లు కాదని, ప్రభుత్వ హత్యలేనని ఆరోపించారు. కఘర్ ఆపరేషన్ పేరుతో ఆదివాసీ ప్రాంతంలో కేంద్ర బలగాలు జోక్యం చేసుకోవడం ఖండించిన నాయకులు అదుపులోకి తీసుకున్న వారిని వెంటనే కోర్టులో హాజరుపరచాలని, అన్ని ఎన్కౌంటర్లపై న్యాయ కొత్త విచారణ జరగాలని డిమాండ్ చేశారు. అటవీ సంపదను కార్పొరేటర్లకు అప్పగించే విధానాలకు ప్రజలు ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో New Democrasy నగర నాయకులు ఎర్రా శ్రీనివాసరావు, పల్లి గంగరాజు, మంగం అప్పారావు, బగాది రమణ, ఇఫ్టూ నాయకులు నెహ్రూ బాబు, విజయలక్ష్మి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
చేశారు. అదే అతన్ని దారుణంగా హత్య చేశారు. అతని సహచరి Rajee ను కూడా హత్య చేశారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. వాళ్ళని కోర్టుకు పెట్టే అవకాశం ఉన్నప్పటికీ కూడా కోర్టుకి ఇప్పుడు పెట్టకుండానే హత్య చేశారు. అదేవిధంగా కేంద్ర కమిటీ సభ్యుడు దేవజీ తిప్పరి తిరుపతిని అరెస్ట్ చేశారు. కానీ ఇంతవరకు అరెస్ట్ చూపించలేదు. అతన్ని కూడా ఈ రోజు రేపు ఎన్కౌంటర్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది చాలా దారుణమైన విషయం. ఆయనతో పాటు అరెస్ట్ చేసిన అందరినీ కూడా వెంటనే కోర్టుకు హాజరుపరచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మా ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.
మోడీ షా కొత్త ఖనిజ సంపదని షా కొడుక్కి అప్పచెప్పాలని, ఒక పక్కన ఆదానికి అంబానికి అప్పచెప్పే మార్గం, ఓ పక్కన షా కుమారుడికి మొత్తం జనతా సర్కారులో ఉన్నటువంటి భారతదేశ చుట్టూ ఉన్నటువంటి అడవి సంపదని షా కొడుక్కి అప్పచెప్పాలనే ఉద్దేశంతో మావోయిస్టులను, విప్లవకారులను, ప్రధానంగా పునాది వర్గం అనేటువంటి ఆదివాసులను అంతమొందించడం ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టే మోదీ షాకు చెప్తున్నాం. ఎప్పటికైనా ఆదివాసుల హక్కుల పరిరక్షణ కోసం ఆలోచించాలి, రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక సౌకర్యాన్ని అమలు చేయాలి. అలా కాకుండా హత్యలేంటి ఆయన ప్రశ్నిస్తున్నాం, ఎన్కౌంటర్లు ఏంటి ఆయన ప్రశ్నిస్తున్నాం, మేము లొంగుతున్నామని చెప్పినా పట్టుకుని కాల్చడం ఏంటి ఆయన ప్రశ్నిస్తున్నాం. ఇటువంటి అప్రజాస్వామిక విధానాలు రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. కనుక మోడీ షా మీద.